హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు వెజిటేబుల్ బిర్యానీ చూపిస్తున్నాను. ఎప్పుడు నాన్ వెజే కదండి, అప్పుడప్పుడు వెజిటేబుల్ బిర్యానీ కూడా ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని నెయ్యి అంతా కరిగిన తర్వాత దీంట్లోకి బిర్యానీ సామాన్లు వేసి ఫ్రై చేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల బిర్యానీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకోండి. నెయ్యి మొత్తం మెల్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి బిర్యానీ సామాన్లు వేసుకుంటున్నాను నేను. అలాగే బిర్యానీ ఆకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లోకి యాలకులు వేసుకోవాలండి. నాలుగు యాలకులు వేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని, కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ ఇలాగ పొడవుగా కొంచెం పెద్దగా ఉండేలాగా కట్ చేసుకుంటే బిర్యానీలోకి బాగుంటుంది. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. క్యారెట్స్ని నేను పీల్ తీసేసుకొని రౌండ్గా కట్ చేసుకున్నానండి. ఇలాగా కట్ చేసుకున్న క్యారెట్ని కూడా వేసుకుంటున్నాను. క్యారెట్తో పాటు పొటాటోని కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వాటర్లో వేసుకుని ఉంచుకున్నానండి. వాటిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. వెజిటేబుల్ బిర్యానీ కాబట్టి మీకు నచ్చిన వెజిటేబుల్స్ చక్కగా వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ని, బంగాళదుంపని, అలాగే మిల్ మేకర్ అండ్ బఠానీలు వేసుకుంటున్నానండి. ముందైతే ఈ రెండింటిని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త కుక్ అయిన తర్వాత మిల్ మేకర్ని వేడి నీళ్ళలో వేసుకొని నానబెట్టాలండి. అవి కాస్త ఉబ్బిన తర్వాత వాటిని బాగా వాష్ చేసి అప్పుడు యాడ్ చేసుకోవాలి. బఠానీని నేను ఒక కప్పు ముందుగా నానబెట్టేసుకున్నానండి. నానబెట్టుకుని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. కుక్కర్ పెట్టుకుని ఉడికించేసుకుంటున్నాను. చూడండి, ఇవి కాస్త వేగినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మిల్ మేకర్ క్లీన్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మిల్ మేకర్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. వెజిటేబుల్ బిర్యానీ చక్కగా టేస్ట్ చాలా బాగుంటుంది పిల్లలకి పెట్టడానికి కూడా. కర్రీస్లో అయితే వాళ్ళు ఏదో ఒకటి ఇష్టం లేదు అంటూ పక్కకు తీస్తారు కదా, ఇలా బిర్యానీలో అన్నీ వేస్ట్ చేసుకుంటాం వల్ల చక్కగా తింటారండి. అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. ఇవి కాస్త వేగినాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక హాఫ్ కప్పు పుదీనాని వేసుకుంటున్నాను. పుదీనా ఆకుల్ని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుని హాఫ్ కప్పు వరకు తీసుకుని వేసుకుంటున్నాను.
పుదీనా కాస్త మగ్గిన తర్వాత దీంట్లోకి పెద్ద సైజు టమాటాలని రెండు తీసుకున్నానండి. వీటిని కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. టమాటాలతో పాటు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న బఠానీని కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నింటినీ కూడా బాగా మగ్గనివ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు వీటిని బాగా కుక్ చేసుకోవాలి. ఉడికిచ్చేసిన బఠానీని కూడా యాడ్ చేసుకున్నాను కదండి. వీటిని ఒక్కసారి కలుపుకుంటూ ఇవి ఇంకాస్త కుక్ అవ్వాలండి. ఇప్పుడు బిర్యానీకి ఎంత క్వాంటిటీ అయితే చేసుకుంటున్నామో రైస్ని తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకుని వీటిని బాగా కలుపుకొని పెట్టుకోవాలి ఆయిల్తోని. నేను బియ్యాన్ని అయితే వాష్ చేయట్లేదండి. మీకు ఇలా ఇష్టం లేదనుకుంటే వాష్ చేసుకోవచ్చు. వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. నేనైతే ఆయిల్ వేసి మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కాస్త అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని వేయించుకోవాలి. ఇది కాస్త పచ్చి వాసన పోయే వరకు కూడా వేయించుకోవాలండి. బిర్యానీని అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. ఇది కాస్త వేగింది కదండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక టూ మినిట్స్ కుక్ అవనివ్వాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు బిర్యానీ అనేది మనకి బాగుంటుంది. కాస్త ఈ మసాలాలు పట్టేలాగా ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం బిర్యానీకి సంబంధించిన మసాలాన్ని యాడ్ చేసుకోవాలి. రైస్ అంతటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుని టూ మినిట్స్ తర్వాత దీంట్లోకి కొద్దిగా చిటికెడు పసుపు, అలాగే one teaspoon garam masala add చేసుకోవాలి. ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న జాజికాయ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలాగా దీన్ని టూ మినిట్స్ పాటు మసాలాలు పట్టే వరకు ఇలాగ ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం దేంతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో దాంతో వాటర్ని కొలుచుకుని వేసుకోవాలండి. వన్ is to two వేసుకోవాలి. అంటే వన్ గ్లాసు రైస్ తీసుకుంటే టూ గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ని తీసుకుంటున్నానండి నేను కూడా. ఇలా వాటర్ అంతా వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. లేదంటే అడుగు పట్టేస్తుందండి. ఇదంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి బిర్యానీ టేస్టీ సాల్ట్ ఉంటుంది కదండి, అది ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకొని మీరు టేస్ట్ చేసుకోండి. సాల్ట్ సరిపోయిందా లేదో చూసుకొని మిక్స్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒక్కసారి మిక్స్ చేసుకొని మూతనైతే పెట్టేసుకోవాలి. టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి కుక్కరు. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుందండి.
మూత పెట్టిన తర్వాత విజిల్ సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోండి, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది విజిల్ రాకపోతే. టూ విజిల్స్ అయితే వచ్చేసినాయండి చూడండి నాది. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసి చూపిస్తున్నాను బిర్యానీ ఎలా వచ్చిందన్నది చూపిస్తున్నాను చూడండి. చూడండి చాలా చక్కగా వచ్చింది కదా బిర్యానీ. స్మెల్ అయితే అదిరిపోయిందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంతేనండి, సింపుల్గా వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీకు తినాలనిపిస్తుందా, టేస్ట్ చేయాలనుకుంటున్నారా, ఇంకెందుకు లేటు, ట్రై చేసేయండి. వీడియో చూసినందుకు thank you.